నా పేరు శ్రీరామ సూర్యం. నేను గీతాసారం పాడుతున్నాను. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతాధ్యానం. రణమునందు పార్థుడు తన వారిని గాంచి తల్లడిల్లిపోయెను, పరితాపము నొందెను. ఆ క్షణమున పార్థుని గని గోపాలకృష్ణుడు ఆశముతో పలికెను, గీతను బోధించెను. నీవెవ్వరు నీ వారలు నీకెవ్వరురా, అజ్ఞానము మమకారము వదలిపెట్టరా, అన్నిటా కర్తవు నీవనుకోబోకురా, ఆడించేవాడను నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతయను. ఈ దేహము నేనను భ్రాంతి వదలరా, ఆత్మజ్ఞాన యోగమును సాధించరా. పాంచభౌతికమైన ఈ తనువు నందున మమకారము వీడరా, మాయలో పడకురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని మాటలే భగవద్గీతయను. జీర్ణించిన వస్త్రమే ఈ తనువురా, లోపలి ఆత్మకు ఎప్పుడు చావులేదురా. చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతిలోని మరబొమ్మలురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. కర్మఫలము ఆశించక కర్తవ్యము చేయరా, నిష్కామ కర్మయే నీవాచరించరా. నీ యోగక్షేమములకు నేను నానురా, నన్ను నమ్మువారలు ఎన్నటికీ చెడరురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. జన్మము మృత్యువు నీ చేతలేవురా, కర్మఫలమును బట్టి నీ జన్మ వచ్చురా. అందరిలో ఆత్మగా నేను నానురా, పూసలో దారము వలె నీవు నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు.
నేను నా వారనుచు మోహమున పడకురా, నీవెవ్వరి వాడవో నిజము తెలియరా. స్వస్వరూప జ్ఞానములో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మములో లీనము కావాలిరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. పాపాత్ములు పెరిగిపోయి దీనులు బాధించక ప్రతి యుగమున నేను అవతరింతురా. సాధుల రక్షణకై అవతారము దాతురా, దివి నుండి దిగి వచ్చిన దీనుల రక్షింతురా. కామక్రోధ లోభములను గ్రహించరా, త్రిగుణములను నీవిప్పుడు తెలుసుకోరా. సత్వగుణము నీ మనసున స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీ ఉందువురా అనుచు బోధించెను. తమస్సనే తిమిరమున అజ్ఞానము నిండుగా, రజోగుణము నారాగద్వేషాలురా. సత్వగుణమునందు నీకు శాంతి అబ్బురా, శుద్ధ సత్వజ్ఞానములో పరమాత్ముని కనుగొనరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. విద్య వ్యాప్తికై ఉన్న నా రూపము చూడరా, విశ్వవ్యాప్తి అయి ఉన్న నా రూపము చూడరా. విశ్వమంతాను తేజము తే వెళ్ళి విరియురా. కాలుడను నేనేర, కాలమును నేనేర, అవనిలో అణువణువు నాలోనే ఉన్నవిర అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. నన్నే మానసమందు నిలుపుకొనుచు భక్తులను ఎన్నడూ వీడనుర వెన్నంటి ఉందుర. వారి భావమందు నేను జ్ఞానదీపమై ఆత్మజ్ఞానమై మేనెత్తురా. ఆత్మజ్ఞానమై వారిని ఉద్ధరింతుర. సత్వము ప్రేమ కరుణ దైవ గుణాలురా, నిత్యము నీ మనసున నిలుపుకోరా. అసురీ గుణములకు తావియకురా, అసుర గుణములు పశువుగా మార్చేనురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. సకల జీవుల చైతన్యము నేనేనురా, సకల దేవతా గుణము నేనేనురా.
ఏ రూపము కొలిచినా ఏ నామము పిలిచినా నాకే అవి చెందునురా, నన్నే ధ్యానించురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. సాత్విక ఆహారము స్వీకరించరా, శాంతి భావాలతో జీవింతురా. జనుల కుక్షి లోపల జఠరాగ్ని రూపమై నేను సంచరింతురా, నీకు జీవమిత్తురా. ఆశ అహము నిన్ను బాధించు గొలుసులురా, అంతరంగ శుద్ధితో మాయను తొలగించరా. జీవరాశులన్నిటిలో దేవుని వీక్షించరా, జీవుడనే మాయ తొలగి దైవము నీవౌదూర అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. అందరి హృదయాలలో ఆత్మవై ఉందురా, పొందుగా నా మాయతో జీవుల ఆడింతురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులలోనే బొమ్మలను ఆడింతురా. భక్తి జ్ఞాన వైరాగ్యము సాధించుమురా, సర్వధర్మాలను నాకే అర్పించరా. ధర్మ మార్గమున నీవు సంచరించరా, నీ ధర్మమే నీకు శ్రీరామరక్షరా. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం.